రామోజీ ఫిల్మ్ సిటీలో రేపు జరగబోయే Globetrotter event గురించి ఎంతగానో ఎదురుచూస్తున్నారనుకుంటా. ఇది ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రధాన పాత్రల్లో రూపొందుతున్న భారీ చిత్రానికి సంబంధించిన ప్రత్యేక వేడుక. ఈ ఈవెంట్లో రాజమౌళి గారు తనదైన కొత్తదనాన్ని మరోసారి చూపించారు.
అవును, ఈసారి సాధారణంగా ఇచ్చే ఎంట్రీ పాసులను కాకుండా ప్రత్యేకంగా పాస్పోర్ట్ల రూపంలో పాస్లు ఇచ్చారు. ఇది నిజంగా వినూత్న ఆలోచనే. ఎందుకంటే ఈ సినిమా కథ ప్రపంచాన్ని చుట్టేలా ఉంటుందని, ఆ ప్రయాణాన్ని ప్రతిబింబించేలా పాస్పోర్ట్ డిజైన్ చేశారు. ఈ పాస్పోర్ట్లు లేకుండా ఎవ్వర్నీ లోపలికి అనుమతించరు. ఇది పోలీస్ శాఖ సూచనలతో తీసుకున్న జాగ్రత్త.
భద్రత, క్రమబద్ధత కోసం ఈ విధానం అనుసరించారు. రామోజీ ఫిల్మ్ సిటీ ఓపెన్ గ్రౌండ్స్లో ఈ వేడుక జరుగుతున్నా పాస్పోర్ట్ ఉన్నవారికే ప్రవేశం. ఇందులో ప్రతి పాస్పోర్టుపై సినిమా ఫస్ట్ గ్లింప్స్తో పాటు 2 సంవత్సరాల క్రితం మేము మ్యాప్లు లేని కథల కోసం ప్రయాణం మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ప్రయాణం చరిత్ర అంచున నిలబడి ఉంది. ఈ క్షణాన్ని అందరం కలిసి సురక్షితంగా, గర్వంగా జరుపుకుందాం అనే సందేశం ఉంది.
పాస్పోర్ట్ కవర్ పసుపు రంగులో ఉంది. పైగా ఇందులో త్రిశూల్ పెండెంట్ కూడా ఉంది. ఇది గతంలో విడుదలైన పోస్టర్లో కనిపించిందే. అభిమానులు తమ పాస్పోర్ట్ల ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇది ఒక రకంగా సినిమా ప్రమోషన్కే కొత్త దారులు తెరిచింది.
మహేష్ బాబు పాస్పోర్ట్ ఎపిసోడ్ కూడా అభిమానుల్లో ఆసక్తికరంగా మారింది. షూటింగ్ ప్రారంభ దశలో రాజమౌళి గారు మహేష్ బాబు పాస్పోర్ట్ తీసుకుని సింహాన్ని పంజరంలో పెట్టినట్టు సరదాగా చూపించారు. దీని ద్వారా మహేష్ బాబు పూర్తిగా షూటింగ్కు డెడికేట్ అవుతారని హాస్యంగా చెప్పినట్టు అభిమానులు భావిస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత మహేష్ బాబు తన పాస్పోర్ట్ తిరిగి తీసుకున్నట్టు చూపిస్తూ ఎయిర్పోర్ట్లో ఫ్లాంట్ చేశారు. ఆ తర్వాత ఆఫ్రికా షెడ్యూల్కు వెళ్లారు.
ఈ ఈవెంట్లో పాల్గొనాలంటే పాస్పోర్ట్ తప్పనిసరి. ఇది కేవలం డిజిటల్ పాస్ కాదు, ఫిజికల్ పాస్పోర్ట్లా డిజైన్ చేశారు. ఇది అభిమానులకు ప్రత్యేక అనుభూతిని కలిగిస్తోంది. పైగా ఈ వేడుకను రేపు సాయంత్రం 6 గంటల నుంచి లైవ్లో ప్రసారం చేయనున్నారు.
ఈ ఈవెంట్లో సినిమా టైటిల్, ఫస్ట్ గ్లింప్స్ను అధికారికంగా విడుదల చేయనున్నారు. 2 సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టుపై ఎంతో ఆసక్తి నెలకొంది. రాజమౌళి గారి మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా ఈసారి మరింత క్రియేటివ్గా ఉంది. పాస్పోర్ట్ ద్వారా ప్రేక్షకులకు సినిమా ప్రపంచంలోకి అడుగుపెట్టిన అనుభూతి కలిగించాలన్నదే వారి ఉద్దేశం.
భద్రత పరంగా చూస్తే గతంలో పెద్ద ఈవెంట్లలో ఏర్పడిన గందరగోళాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి కేవలం పాస్పోర్ట్ ఉన్నవారికి ప్రవేశం కల్పిస్తున్నారు. ఇది ఒకవైపు అభిమానులకు ప్రత్యేకతను, మరోవైపు నిర్వాహకులకు నియంత్రణను ఇస్తోంది.
ఈ ఈవెంట్లో పాల్గొనబోయే ప్రధాన తారాగణం మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ అందరూ హాజరుకానున్నారు. రాజమౌళి గారు కూడా ప్రత్యేకంగా మాట్లాడనున్నారు. ముఖ్యంగా ఈ సినిమా టైటిల్ ఫస్ట్ గ్లింప్స్ విడుదలతో పాటు సినిమా కథ, టెక్నికల్ టీం తదితర వివరాలు కూడా వెల్లడించే అవకాశముంది.
అభిమానులు ఈ వేడుకను ప్రత్యక్షంగా చూడలేకపోయినా లైవ్ స్ట్రీమింగ్ ద్వారా అనుభవించవచ్చు. రేపు సాయంత్రం 6 గంటలకు లైవ్ ప్రారంభమవుతోంది.
మొత్తానికి Globetrotter event ద్వారా రాజమౌళి గారు సినిమా ప్రమోషన్కు కొత్త ప్రమాణాలు స్థాపిస్తున్నారు. భద్రత, ప్రత్యేకత, క్రియేటివిటీ మూడు అంశాల మేళవింపు ఈ ఈవెంట్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఈవెంట్ తర్వాత సినిమా మీద మరింత హైప్ పెరగడం ఖాయం.
నిజంగా ఈ పాస్పోర్ట్ ఐడియా, భద్రత చర్యలు, అభిమానుల ఉత్సాహం ఆల్ కలిపి ఈ ఈవెంట్ని మరపునరాని దృశ్యంగా మార్చబోతున్నాయి. రేపు సాయంత్రం 6 గంటలకు అందరూ లైవ్లో కలుద్దాం.